అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులగు తపస్సులెందరో బారులు తీరయున్న నిండు పేరోల గంబున సురలోకేంద్రుడగు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమునే ప్రొద్దుపొడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కాణించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరమా రాజుల వెంట చేరి ఇచ్చకములాడుచు పొట్ట పోషించుకున్నందులక హరిశ్చంద్రునిపై నీకీ అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంతయైనను సిగ్గు లేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకంబులని భూసురుడవని పేరు వెలుగొందుచు పౌరోహిత వృత్తిని అవలంబించి వారి జాతకము లగ్నము కట్టి పొట్ట కూటికై వెట్టి చాకిరీ చేయుచు భూరిదానులుగా వారిచే మాన్యములగొన్న నీ విప్రులుకా సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నొక్కి వక్కాణించితివిగా వశిష్ఠ.